అందరికీ నమస్కారం. Welcome to 77 media. మన తెలుగు రెండు రాష్ట్రాల్లో ఇప్పుడు యూట్యూబర్ నా అన్వేష్ గురించి ఎక్కువగా చర్చ జరుగుతుంది. ఆయన పైన పలు చోట్ల కేసులు పెడుతున్నారు చాలామంది. అయితే నా అన్వేష్ గురించి ఒక్కసారి తెలుసుకుంటే, అతని పూర్తి పేరు అన్వేష్ చిన్మయ్. అలాగే విశాఖపట్నానికి చెందిన వ్యక్తి ఈ అన్వేష్. ఇతను బీటెక్ చేశాడు. గతంలో ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవాడు. అయితే 2019లో ట్రావెల్స్కి సంబంధించిన యూట్యూబ్ ప్రారంభించాడు. విదేశాలలో ఎక్కువగా తిరుగుతుంటాడు. ఇతను చాలా దేశాలు తిరిగాడు. అయితే మన పెద్దలు ఏం చెప్తారంటే, ఎదిగే కొద్దీ ఒదగాలి అంటారు. ఈ అన్వేష్ అనే వ్యక్తి కూడా చాలా వరకు ఎదిగాడు. ఆయనకు యూట్యూబ్లో 22 లక్షలకు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. మన తెలుగులో మొదటగా 10 లక్షల ఫాలోవర్స్ను సంపాదించుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది అన్వేషే. అతన్ని చాలామంది అభిమానిస్తారు. అన్వేష్ పెట్టే వీడియోలు కూడా ఎక్కువ మంది చూస్తారు. వ్యూస్ ఎక్కువ వస్తాయి. అన్వేష్కు యూట్యూబ్ ద్వారా నెలకు లక్షలాది రూపాయలు వస్తుంది. నెలకు 30 లక్షల రూపాయల వరకు యూట్యూబ్ ద్వారా అన్వేష్కు వస్తుంది. ఇతను ఎప్పుడు విదేశాలలో తిరుగుతూ ఉంటాడు. అయితే ఈ అన్వేష్ అనే వ్యక్తి ఎదిగే కొద్దీ ఒదగడం మరిచాడు. విదేశాల్లో తిరుగుతున్నాడు. మన భారతదేశానికి ఎక్కువగా రావడం లేదు. అందుకు ఆ వ్యక్తి ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉంటాడు. గతంలో బెట్టింగ్ యాప్ల గురించి అన్వేష్ ఇష్టారాజ్యంగా మాట్లాడాడు. అధికారుల పైన కూడా ఆరోపణలు చేశాడు. బెట్టింగ్ యాప్లు నిర్వహించడానికి తెలంగాణకు సంబంధించిన అధికారులు 300 కోట్లు ముడుపులు తీసుకున్నారని ఈ అన్వేష్ ఆరోపించాడు. అప్పట్లో అన్వేష్పై కేసులు పెట్టారు. అయితే తాజాగా మళ్ళీ ఈ అన్వేష్ గురించి చర్చ అయితే జరుగుతుంది. ఈడొచ్చి ఎప్పుడు విదేశాల్లో తిరుగుతూ ఉంటాడు. నేను ఇక భారతదేశానికి రాను, నా సొంతూరికి రాను, నేనేం మాట్లాడినా చెల్లుబాటు అవుతుంది అనే విధంగా ఈ అన్వేష్ అనేవాడు మాట్లాడుతూ ఉంటాడు. ఇటీవల తాజాగా మహిళలకు సంబంధించిన వస్త్రధారణ గురించి ఈ అన్వేషు అభ్యంతరకర వ్యాఖ్యలు చేశాడు. సినీ నటుడు శివాజీ గురించి మాట్లాడాడు. అలాగే ప్రవచనకర్త గరికిపాటి నరసింహారావు గురించి మాట్లాడాడు. అలాగే సీతాదేవి, ద్రౌపది గురించి మాట్లాడాడు. ఆలయాలపై ఉన్న శిల్పాల వస్త్రధారణ గురించి కూడా ఈ అన్వేష్ గాడు ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నాడు.
గతంలో చాలామంది యూట్యూబర్లను కూడా ఈ అన్వేష్ అనేవాడు ఇష్టారాజ్యంగా మాట్లాడాడు. యూట్యూబ్ నడుపుతున్న వారినే కాకుండా వారి కుటుంబ సభ్యులను కూడా ఇష్టారాజ్యంగా మాట్లాడిన వాడు ఈ అన్వేష్ గాడు. ఈయన ధైర్యం ఏంటంటే, నేను విదేశాల్లో తిరుగుతున్నా, నేను ఇక భారతదేశానికి రాను అని ఎక్కువగా చెప్తుంటాడు. మొదట్లో ఈ అన్వేష్ గాడు విదేశాల్లో తిరుగుతూ మంచి మంచి వీడియోలు పెడుతూ చాలా బాగా ప్రజాదరణ పొందాడు. యూట్యూబ్లో ఫాలోవర్స్ను పెంచుకున్నాడు. ఫాలోవర్స్ ఎప్పుడైతే పెరుగుతూ యూట్యూబ్ ద్వారా లక్షలాది రూపాయలు సంపాదించడం మొదలుపెట్టాడో అప్పుడు ఈ అన్వేష్ గానికి అహంకారం పెరిగింది. నేను కూడా ఇప్పుడు యూట్యూబ్లో గత కొంతకాలం నుంచి వీడియోలు చేస్తున్నా. అయితే ఫాలోవర్స్ ఎలా ఉన్నారంటే, ఎవరైతే ఎక్కువగా తిడుతూ కాంట్రవర్సీగా వీడియోలు చేస్తారో అలాంటి వారికి మాత్రమే ఫాలోవర్స్ పెరుగుతున్నారు. నిజంగా ఏదైనా మాట్లాడిన వారికి ఫాలోవర్స్ పెరగడం లేదు, వ్యూస్ కూడా రావడం లేదు. కానీ ఇష్టారాజ్యంగా మాట్లాడి అసభ్య పదజాలంతో అభ్యంతరకరంగా మాట్లాడే ఈ అన్వేష్ లాంటి వారికి మాత్రము ఫాలోవర్స్ పెరిగిపోతున్నారు. ఒక యూట్యూబర్కు 22 లక్షల మంది ఫాలోవర్స్ ఉండడం అంటే అంత ఈజీ కాదు. అతను ఎంతో కష్టపడితే ఆ స్థాయికి వచ్చాడు. మొదట్లో వీడియోలు బాగా చేసుకుంటూ వెళ్ళాడు. ఆ తర్వాత వీడు ఏ దేశానికి వెళితే అక్కడ ఒక అమ్మాయిని ఏర్పాటు చేసుకోవడం, ఆ అమ్మాయితో సహజీవనం చేయడం ఎప్పుడైతే మొదలుపెట్టాడో వీడి మాటలు కూడా అద్దులు దాటిపోయాయి. యూట్యూబ్ ద్వారా లక్షలాది రూపాయలు సంపాదిస్తున్నాను, దేశాలు తిరుగుతున్నాను, నేను ఇండియాకు వెళ్ళేది లేదు అనే విధంగా అన్వేష్ అనేవాడు ఆలోచిస్తున్నాడు. అయితే ఇక్కడ వాడు గమనించాల్సింది ఏంటంటే, వాడు ఎన్ని దేశాలు తిరిగినా చివరికి రావాల్సింది భారతదేశంలోని తన సొంతూరికే. తల్లిదండ్రుల గురించి రావచ్చు, లేదా ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఖచ్చితంగా అన్వేష్ అనేవాడు ఇండియాకు రావాల్సిందే. అన్వేష్పై ప్రస్తుతము రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు విరుచుకుపడుతున్నారు. వాడు తాజాగా సీతాదేవి ద్రౌపది గురించి ఎప్పుడైతే మాట్లాడాడో వాని ఫాలోవర్స్ కూడా తగ్గిపోతున్నారు. ఎప్పుడైతే ఫాలోవర్స్ తగ్గిపోతున్నారో వాడు మళ్ళీ వీడియో చేసి క్షమాపణ చెప్పాడు. అయితే క్షమాపణ చెప్పినా చాలామంది ప్రజలు మాత్రం ఒప్పుకోవడం లేదు. ఖచ్చితంగా వానికి శిక్ష పడాల్సిందే.
అతను ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నాడు, విదేశాల్లో తిరుగుతున్నాడు, యూట్యూబ్ ద్వారా లక్షలాది రూపాయలు సంపాదిస్తున్నాడు అనే అహంకారంతో వాడు రెచ్చిపోతున్నాడు. మహిళల గురించి అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు. అలాగే తెలంగాణ అధికారుల గురించి అనేక ఆరోపణలు చేశాడు. యూట్యూబర్ల గురించి, వారి కుటుంబ సభ్యుల గురించి మాట్లాడాడు. ఇలా చాలా రకాలుగా అన్వేష్ గాడు ఎగిరెగిరి పడుతున్నాడు. అయితే ఒక్కసారి ఇండియాకు వచ్చాడంటే తప్పనిసరిగా అత్తారింటికి వెళ్ళాల్సిందే. వాడు ఇండియాలో అడుగు పెడితే ఎయిర్పోర్ట్లోనే పోలీసులు వాణ్ణి అరెస్ట్ చేస్తారు. అలాంటి పరిస్థితి ఈ అన్వేష్ అనేవాడు కల్పించుకున్నాడు. వీడు భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లో పుట్టి లక్షలాది మంది ఫాలోవర్స్ని కూడగట్టుకొని విదేశాలకు వెళ్ళి ఈరోజు మన భారతదేశాన్ని అవమానించేలా అన్వేష్ గాడు మాట్లాడుతున్నాడు. ఇలాంటి వారిని ఎక్కువగా చాలామంది ఫాలో అవుతున్నారు. ఈరోజు అన్వేష్ అనేవాడు లక్షలాది రూపాయలు సంపాదిస్తున్నాడంటే దానికి కారణం ఎవరు? వానికున్న ఫాలోవర్స్ వల్లనే వాడు ఈరోజు యూట్యూబ్ ద్వారా అంతంత డబ్బులు సంపాదిస్తున్నాడు. మరి మన భారతదేశంలో ఇంతమంది అతన్ని ఫాలో అవుతూ, అతని వీడియోలు చూస్తూ వానికి లక్షలాది వ్యూస్ వస్తున్నాయి కాబట్టి యూట్యూబ్ ద్వారా డబ్బులు కూడా అధికంగా వస్తున్నాయి. కానీ ఈ అన్వేష్ గాడు అది మరిసి మన భారతదేశం గురించే అవమానంగా మాట్లాడడం అలవాటు చేసుకున్నాడు. ఎవరైనా పోయే కాలం దగ్గరకు వచ్చినప్పుడు ఎగిరెగిరి పడతారు. వీడు కూడా ఇప్పుడు ఎగిరెగిరి పడుతున్నాడు ఈ అన్వేష్ అనేవాడు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఈ అన్వేష్ గురించి ఎక్కువ మంది వ్యతిరేకంగా వీడియోలు పెడుతున్నారు. మన తెలుగు మీడియా కూడా అన్వేష్ గురించి రకరకాలుగా కథనాలు ప్రచారం చేస్తున్నారు. ఈ అన్వేష్ గాడు చాలామంది మహిళలను కూడా బెదిరించారు అనే విధంగా కూడా కొంతమంది హైదరాబాద్లో అన్వేష్ గారిపై కేసులు పెట్టారు. తాజాగా వాడు చేసిన వ్యాఖ్యలపైన చాలా చోట్ల వానిపై కేసులు నమోదయ్యాయి. ఇలాంటి వారిని ఎంకరేజ్ చేయడం వలన లక్షలాది రూపాయలు డబ్బులు సంపాదించుకుంటూ మన దేశంపైనే మాట్లాడుతున్నాడంటే వీడు తల్లిపాలు తాగి ఆ రొమ్మే కొరికే అంత నీచమైన మనస్తత్వం ఉన్నవాడు ఈ అన్వేష్. ఇతనికి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి. భవిష్యత్తులో ఎప్పుడు మన భారతదేశం గురించి కానీ, మన దేవతల గురించి కానీ, అధికారుల గురించి కానీ ఇష్టారాజ్యంగా మాట్లాడకుండా వాడిని చేయాలంటే ఖచ్చితంగా అరెస్ట్ కావాలి, వాడు జైలు జీవితం అనుభవించాలి. ఇలా చాలామంది యూట్యూబ్ ద్వారా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ సెలబ్రిటీలు అయిన తర్వాత ఏది పడితే అది మాట్లాడేవారు చాలామంది ఉన్నారు. ఈ అన్వేష్ గానికి నోటీసులు ఇవ్వాలని ప్రయత్నాలు చేస్తున్నారు. మరి అన్వేష్ గారిని పట్టుకుంటారా లేదా, వాడిని అరెస్ట్ చేసి ఇండియాకు తీసుకొస్తారా లేదా తెలియాలంటే ఇంకా కొంచెం సమయం పడుతుంది. మొత్తానికైతే ఈ అన్వేష్ అనే వ్యక్తిని రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు అసహ్యించుకుంటున్నారు. ఎవరైనా ఎదిగే కొద్దీ ఒదిగి ఉంటారో అలాంటి వారికి భవిష్యత్తు ఉంటుంది, దేవుని ఆశీస్సులు కూడా వారికి ఉంటాయి. ఇలా అన్వేష్ గారి మాదిర ఎగిరెగిరి పడతారో అలాంటి వారికి పతనం తప్పదు. ఇక అన్వేష్ పతనం కూడా ప్రారంభమైందని చెప్పవచ్చు.